M L C Konidela Nagababu రెండు రోజుల పిఠాపురం పర్యటన అయితే విజయవంతంగా ముగిసింది. ఈ రెండు రోజులు కూడా చాలా ఆసక్తిగా మారింది. పిఠాపురం రాజకీయాల్లో ఒక్కసారిగా వేడి కూడా పుట్టింది. ఎమ్మెల్సీగా ఆయన వచ్చినప్పటికీ కూడా ముందు ఇక్కడ ఎలక్షన్ లో పనిచేసినటువంటి నేపథ్యం కూడా ఉంది. దగ్గరుండి పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్ అంతా కూడా నాగబాబు గారే ఇక్కడ ఉండి చూసుకున్నారు. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీగా తొలిసారిగా వచ్చారు. వివిధ అభివృద్ధి పనులుని ప్రారంభించారు. పూర్తయిన అభివృద్ధి పనులు అయితే ప్రారంభించారు. ఇందులో చెప్పాలంటే ప్రా మనం ప్రధానంగా గొల్లప్రోలులో పిహెచ్సి, అలాగే అన్నా క్యాంటీన్, వాటర్ వర్క్ సంబంధించినటువంటివి, ఇంకా ఆయన రోడ్లు ఇవన్నీ కూడా ప్రారంభించారన్నమాట. సుమారు నలభై కోట్లతో రోడ్లు అభివృద్ధి అయితే చేస్తున్నట్లుగా చెప్పారు. అదేవిధంగా నలభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా కోట్లతో ఏదైతే railway over bridge Uppada Pithapuram railway over bridge ఉందో దానికి సంబంధించి కూడా వర్క్స్ త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉందని చెప్పారు. ఇలా పలు రకాల అభివృద్ధి పదంగా అయితే ఈ పది నెలల పాలన సాగిందని, ఇంకా ఫ్యూచర్ లో కూడా మంచి పాలన అందిస్తామని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అదేవిధంగా పిఠాపురంలో ఎవరికైనా సరే ఏ అవసరం వచ్చినా సరే జనసేన అండగా ఉంటుందని ఆ మేరకు ఇక్కడున్న స్థానిక నాయకులకి తెలియజేయాలని ఆయన చెప్పారు. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఇక్కడ అవసరాల కోసం వాళ్ళు అయితే అర్జీలు పెట్టుకున్న వాళ్ళని కొంతమందిని అయితే ఎంపిక చేసి వాళ్ళకి రిలీఫ్ ఫండ్ కూడా అందజేశారు.
అలాగే పిఠాపురంలో ఉన్నటువంటి ఏ పౌరులు కూడా ఎవరు కూడా ఏదన్నా సరే నిజమైనటువంటి సహాయం, నిజమైనటువంటి అవసరం ఉంటే మాత్రం ఆ పనులు మేము చేయడానికి ముందు ఉన్నాం. ఎవరు కూడా సంకోచించద్దు. ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారి ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి మర్రెడ్డి గారు కూడా మీరు మీ యొక్క అవసరాలు చెప్పండి. ఆ ప్రాధాన్యతను బట్టి ఆ పనులను త్వరలో నెరవేరుతాయి.